मंगल हनीय गुणात्मने चक्रवर्तीतनूजा सा मंगलम ओम नमो गम गणपतये नमः गंगणपत विव वगर्धिव सं प्रतिपत्तये जगत पितरो वंदे पार्वती परमेश्वरो ओम नमः शिवाय परमेश नमः వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం పదిహేనో తేదీ నుండి జూలై మాసం పదహారో తేదీ వరకు కూడా సూర్యుడు యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల పదిహేనో తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము మంచి కమ్యూనికేషన్ క్షేత్రము అట్లాగే ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రం మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా హోదాగా ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాసుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్రా నక్షత్రంలోకి వచ్చినప్పుడు అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాలని తరింపజేస్తూ ఉంటాయి అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశ దశరీత్యా ఏ దశలు అంతర్దశలు విదశలు నడుస్తున్నాయి ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంటు ల లగ్నరీత్యా ఎక్కడున్నారు అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ తెలియజేస్తే గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగు చేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు నక్షత్ర స్థితులు గతులు అట్లాగే వాటి యొక్క వీక్షణలు ఆధారంగా ఏ ఏ రాశులు వారికి ఏ ఏ భావాలు ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము రవితో పాటుగా బుధుడు అట్లాగే గురుడు ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవి క్షేత్రంలో ఇరవై రెండవ తేదీ వరకు అంటే జూన్ ఇరవై రెండవ తేదీ వరకు గురుడితోనూ బుధు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం అంటే వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు రాహువు కుంభరాశిలో ఉన్నాడు శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు తదుపరి ఈ నెలాఖరికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయటం కొన్ని రాశులు వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తున్నాయి కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి ఏ ఏ వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాయి వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి అంటే ప్రార్థన చేయాలి పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం జ్యోతిష్యాన్ని నమ్మాలి దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా నిండుగా అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భాగ్యంగా మనం భావిస్తూ మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ పదహారవ తేదీ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలను మనకి కలుగు చేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం కన్యారాశి కన్యారాశి వారికి అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రము చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాల వారికి మరి ఈ మిథున సంక్రమణంలో ముఖ్యంగా జూన్ పదిహేనవ తేదీ నుండి కూడా జూలై పదహారవ తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు గనక చూసినట్లయితే కన్యారాశి వారికి పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువులు ఆరులో ఉన్నటువంటి రాహువు ఏడులో ఉన్నటువంటి శని మహానుభావుడు అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు ఈ నెలాఖరు తర్వాత జూన్ ఇరవై తొమ్మిది తర్వాత భాగ్యస్థానంలోని శుక్రుడు అట్లాగే దశమంలో ఉన్నటువంటి రవి బుధ గురుడు మీరు కొంత ముఖ్యంగా దశమంలో ఉన్నటువంటి రవి చాలా బుధుడు చాలా అనుకూలవంతుడు అష్టమంలో భాగ్యంలో ఉండేటటువంటి శుక్రుడు అనుకూలవంతుడు ఆరులో ఉన్నటువంటి రాహువు చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగు చేస్తున్నారు ముఖ్యంగా కన్యారాశి వారికి అనుకున్నటువంటి వ్యవహారాల ఎందు కార్యదీక్షతో పనిచేస్తే అఖండమైనటువంటి ధనలాభం అయితే కనిపిస్తోంది అట్లాగే మీరు చేసేటటువంటి వ్యాపారంలో సరైనటువంటి తెలివితేటల్ని ప్రదర్శించగలిగితే ఎటు తండ్రి యొక్క ఆశీర్వచనం ఇక్కడ చాలా ముఖ్యం ఎందుకంటే వ్యయాధిపతి అయినటువంటి రవి మీ యొక్క బుధుడితో కలిసి ఉండటం గురుడితో కలిసి ఉండటం ద్వారా తండ్రి యొక్క శాపం కన్నా తండ్రి యొక్క కోపం కన్నా క్రోధం కన్నా తండ్రి యొక్క ప్రతికూలత కన్నా తండ్రి యొక్క ఆశీర్వచనం చేసుకోవటం ఆయనతో ఎక్కడా మానసికంగా స్పర్ధలు లేకుండా ఉండడం ద్వారా మీ వ్యాపారానికి ఆయనకున్నటువంటి స్ఫురణ శక్తి ఎంతో విశేషమైనటువంటి శక్తుల్ని మీకు చక్కగా ప్రసాదిస్తాడు ఆయన మంచి ఆ కమ్యూనికేషన్ ఏ విధంగా పెంచుకోవాలి వ్యాపారంలో ఏ విధంగా ధనాన్ని ఆర్జించాలి ఎవరిని భాగస్వామ్యం చేయాలనేటటువంటి తండ్రి నిర్దేశిస్తారు కాబట్టి తండ్రితో అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి ఉండటం కష్టమైనప్పటికీ అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి అట్లాగే రాశి వారికి ఆరులో ఉన్నటువంటి రాహువు విశేషమైనటువంటి సౌఖ్యాన్ని ప్రసాదిస్తున్నాడు వారికి ఉన్నటువంటి కొన్ని శత్రు రోగ రుణ నివృత్తి కలుగు చేయటంలో ఈ రాహువు ప్రధాన పాత్ర వహిస్తున్నాడు అట్లాగే వీరికి ఏదైనా శత్రువులతో అంతకుముందు ఏదైనా తగాదాలు ఉన్నా కూడా అవి కూర్చొని మాట్లాడుకొని చర్చల ద్వారా కాస్త ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి అట్లాగే రుణాలు ఏదైనా ఉన్నా కూడా ఆ ఆకస్మికంగా రుణ నివృత్తి కలగడానికి కూడా ఈ యొక్క రాహువు ఎంతగానో మీకు సహకరిస్తున్నాడు అట్లాగే సప్తమంలో ఉన్నటువంటి శని వలన భార్యాభర్తల మధ్య ఎప్పుడూ సెగ రేగుతూనే ఉంటుంది ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి ఎందుకంటే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు కేతువుతో కలిసి కన్యారాశి వారికి పన్నెండవ స్థానంలో ఉండి తన యొక్క అష్టమ దృష్టితేత శని చూడడం అనేటటువంటిది భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు దెబ్బతింటాయి వారి మధ్య ఉన్నటువంటి సయోధ్య కూలబడిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే కుజుని యొక్క దృష్టి చాలా చాలా ఘోరమైనటువంటిది వివాహ వ్యవస్థలో కుజ దృష్టి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏం లేదు మాట్లాడుకునే మాటల్లో తేడా వచ్చేస్తుంది ముఖ్యంగా అన్నదమ్ముల పరంగా కానీ అక్క ద్వారా కానీ వాళ్ళతో కమ్యూనికేషన్ కనుక ఉన్నట్లయితే స్త్రీ బా స్త్రీ పురుషులు అంటే భార్యాభర్తల్లో అవి ఒక స్థాయిని దాటి వెళ్ళిపోయినాయి అనుకోండి దాని ద్వారా భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చేస్తాయి అందుకని జాగ్రత్త వహించండి దాదాపుగా రెండు నెలల కాలము అంటే జూలై ఇరవై తొమ్మిది వరకు కూడా వీరికి కుజగ్రహ ప్రభావం చాలా ఘోరంగా ఉంటుంది పెట్టే పెట్టుబడుల్లో కూడా చర్చల్లో కొన్ని ఏజెన్సీస్ కానీ ఏజెంట్లు కానీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది వారితో గొడవపడే పరిస్థితులు ఉంటాయి కొంచెం జాగ్రత్త వహించండి దూర ప్రయాణాలు కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొంత అసౌకర్యంగా ఉండే పరిస్థితి ఎదురవుతుంది కొన్ని దుర్లక్షణాలు దుర్వ్యసనాలు కూడా మిమ్మల్ని కాటేసే ప్రమాదం ఉంది కాబట్టి కన్యారాశి వారు కొంచెం జాగ్రత్త వహించండి అట్లాగే శుక్రుడు అష్టమంలో ఉండటం ద్వారా ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది తర్వాత ఈ నెలాఖరు తర్వాత శుక్రుడు భాగ్యస్థానంలోకి వచ్చి తండ్రి ద్వారా పిత్రార్జితం ద్వారా అఖండమైనటువంటి ధనలాభం మీకు కలుగుతోంది భార్యాభర్తల మధ్య సహాయ సహకారాలు పెరుగుతాయి కుటుంబంలో చక్కగా మాట మాట అనుకొని భాగ్యాన్ని ఏ విధంగా పెంచుకోవాలో ఆలోచిస్తారు మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు భాగస్వామ్యం అనుకూలించే పరిస్థితులు కలుగుతున్నాయి దాని ద్వారా విదేశాలకి లావాదేవీలు జరుగుతాయి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకైతే చక్కటి వ్యాపార వృద్ధి కలుగుతోంది అఖండమైనటువంటి ధనలాభం కలుగుతోంది అట్లాగే బుధుని యొక్క అనుకూలత ఈ నెల ఇరవై మూడవ తేదీ తర్వాత నుంచి కూడా గృహ కొనుగోలు విషయాలలో చక్కటి లాభాన్ని కలుగు చేస్తోంది బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా మీరు కుజకేతు శనిగ్రహ పరిహారార్థమే తప్పనిసరిగా దానాలు ఇవ్వండి దానాలు ఇవ్వటం ద్వారా మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ నివృత్తి జరగడానికి అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో సుబ్రహ్మణ్య ఆరాధన మాత్రం ఈ రెండు నెలలు చక్కగా చేస్తూ ఉండండి దేవాలయానికి వెళ్ళి అట్లాగే కందిపప్పుతో చేసినటువంటిది మినప్ప నల్ల నువ్వులతో చేసినటువంటి మినప ఉండలు ఎవరికైనా దానం చేస్తూ ఉంటే చక్కటి ఆరోగ్యవంతులు అవుతారు లేకపోతే ఆరోగ్య విషయంలో కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఓం గమ్ గణపతయే నమో నమ